హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో టేస్టీ టేస్టీగా గారెలు అయితే వేస్తున్నాను. వీడియో అంతా పూర్తిగా చూసి నచ్చిన వాళ్ళు మన వీడియోకి ఒక లైక్ చేయండి. మా ఆయన గారు పండగకి అయితే ఇంటి దగ్గర లేరండి. ఆయన పండగ వెళ్ళిపోయిన తర్వాత ఆయనకి సెలవు, ఆయన ఇంటికాడ ఉన్నారని ఈ వంటలు అయితే వండుతున్నాను. ఇక్కడైతే మార్నింగే పప్పు నానబెట్టుకున్నాను. నేను గుళ్ళి పప్పే ఎప్పుడు కూడా టిఫిన్కి కూడా ఇదే పప్పు వాడతాను. తెల్ల గుళ్ళి పప్పు నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పప్పు అనేది మిక్సీ పట్టుకుంటున్నానండి. ఇలా పట్టుకోవాలి, మరీ స్మూత్గా కాకుండా, మెత్తగా కాకుండా, బరకగా కాకుండా మీడియం సైజులో సమానం సైజు గారికి ఎలా రుబ్బుకోవాలో అలా రుబ్బుకుంటే గారి మిక్సీలో రుబ్బినా కానీ టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు పిండి నేను వేరే గిన్నెలోకి తీసుకుంటున్నాను, ఎందుకంటే పిండి అంతా మళ్ళీ మనం సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి కదా, అందుకని. మా ఆయన గారు అయితే పండగకి ఇంటి దగ్గర లేరండి, ఆయనకి సెలవు లేదు, అందుకని పండగ వెళ్ళిన తర్వాత ఇంటికాడ ఉన్నారు. అప్పుడే నేను ఇంక ఇవన్నీ వండాను అనమాట. ఎందుకంటే మగోడు ఇంటి దగ్గర లేకుండా మనం ఏం వండుకు తింటాం చెప్పండి, ప్రాణం అప్పదు కదా. ఇక్కడైతే పిండిలోకి తగినంత సాల్ట్ తీసుకుని మొత్తం పిండి అంతా కలిసేలా కలుపుకుంటున్నాను. ఒక్కొక్కళ్ళు అయితే గారెలు క్లాత్ మీద వేసుకోవచ్చు, ఏదైనా నూనె కవర్ మీద వేసుకోవచ్చు, చేత్తో కూడా వేసి ఒక చేత్తోనే వేసేవాళ్ళు కూడా ఉంటారు సీనియర్స్. ఎవరికి వచ్చినట్టు వాళ్ళు చేస్తారనుకోండి. నేను కూడా ఇదివరకు నూనె కవర్ మీదే వేసేదాన్ని గారెలు. ఈసారి అయితే కొత్తగా ట్రై చేశాను. చాలా సులువుగా టకటకమని అయిపోయినాయండి గారెలన్నీ నేను దాంతో వేయటం వల్ల. ఇక్కడైతే మూకుడు పొయ్యి మీద పెట్టుకుని ఫ్రీ హీట్ చేసుకున్నాను. మూకుడు వీటెక్కాక ఆయిల్ పోసుకున్నాను.
ఇక్కడైతే నేను గారెలు దీని మీదే వేస్తున్నానండి. టీ జల్లెడ ఉంటుంది కదా, దానికి కొంచెం ఆయిల్ ఏమి అప్లై చేయాల్సిన అవసరం లేదండి. తడి చేయాలాగా పామి దాని మీద మనం వేసుకోవడమే. పట్టట్టి మనం ఏం దులపాల్సిన అవసరం లేదు. చక్కగా దాని అంతట అదే ఊడి ఆ నూనెలో పడిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇదే విధంగా నేను అన్ని గారెలు రెడీ చేశానండి. అలాగే మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. ఇది పండగ వెళ్ళిన తర్వాత వీడియోస్ అండి ఇవి మాయి. ఎందుకంటే నేను అప్పుడే వండాను కాబట్టి అప్పుడు వీడియోస్ ఇప్పుడు పెడుతున్నాను. పండగకైతే నేను అసలు ఏమీ వండలేదండి, ఎందుకంటే ఆయన ఇంటి దగ్గర లేరు. అందుకని ఇంకా ఆయన ఇంటి దగ్గర ఉన్నప్పుడే ఆయనకి ఇష్టమైనవన్నీ వండి పెట్టాను. మగోడు లేకుండా ఏం వండుకు తింటాను చెప్పండి, తినబుద్ధి అవ్వదు కదా, ప్రాణం సురుమంటది. పిండి వంటలు అయితే ఏం చేయలేదండి, చిన్న చిన్నగా ఇలాగే ఇంట్లో తినే మట్టుకు వండాను. ఆయన ఇంటికాడ ఉన్నప్పుడు నేను ఏమేమి వంటలు అయితే వండానో ఆ వీడియోస్ అయితే వస్తాయండి మీకు. మిస్ అవ్వకుండా మన ఛానల్ ఫాలో అవ్వండి. నేను ఏది వండినా పొయ్యి పక్కన అలా చిన్న గిన్నెలో పెట్టడం అలవాటండి. ఎందుకంటే మా అమ్మగారు అలాగే పెట్టేవారు, చూసేదాన్ని, నాకు అదే అలవాటయింది. ఏది వండినా అంటే పిండి వంటలనే కాదండి, ఇంట్లో డైలీ ఏది వండుకున్నా అన్నం కావచ్చు, కూర కావచ్చు, ఏదైనా కొంచెం ప్లేట్లో వేసి పక్కన అలా పెట్టడం నాకు అలవాటు. చాలామందికి అదే అలవాటు ఉందనుకో. చూసారా, గారె అనేది రుబ్బు రోట్లో రుబ్బున పప్పులానే గారెలు అయితే వచ్చినాయి. మిక్సీలో పడితే పప్పు గట్టిగా ఉంటుంది గారి అని కొంతమందికి అపోహలు అనేది ఉంటాయి. ఉండదండి. మనం పప్పు అనేది గారెల పప్పు ఎలా రుబ్బుకోవాలనేది దాని పదును తెలుసుకోవాలి. దాని పదును తెలిస్తే మనకి రోట్లో రుబ్బుకున్న పప్పులానే ఉంటాయండి గారెలు. చాలా గుల్లగా చాలా టేస్టీగా వచ్చినాయండి, కమ్మగానే రుబ్బు రోట్లో రుబ్బుకున్న పప్పులానే వచ్చినాయి గారెలు.
గారెలు అయితే రెడీ అయిపోయినాయండి. ఒక గారె అయితే విరగదీసి చూపిస్తాను చూడండి, ఎంత టేస్టీగా ఎంత గుల్లగా చాలా బాగా వచ్చినాయి. నూనె కూడా ఎక్కడా కూడా నూనె కూడా పీరసలేదు. ఇందులో రుబ్బేమా పప్పు అందులో రుబ్బేమా అని కాదు, దాని పదును మనం పట్టుకోవాలి. పట్టుకుంటే గారెలు అనేది మిక్సీలో పట్టినా టేస్టీగా వస్తుంది గారెల పిండి. గారెల్లోకి చికెన్ కర్రీ ఉండాలి కదా మరి. ఆల్రెడీ నేను చికెన్ కర్రీ అయితే వండేసానండి. ఇది వండి పక్కన పెట్టేటప్పటికి చిక్కబడింది. ఇందులో కొంచెం ఏం చేశానంటే కొంచెం వేడి నీళ్ళు కాసి ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసాను. మరి గారెలోకి నంచుకోవడానికి ఇలా గట్టిగా ఉంటే తినలేం కదా. ఇదిగండి, ఇలా చిన్న గ్లాసు వేడి నీళ్ళు కాసి కొంచెం అందులో పోసి కలిపాను. గ్రేవీ ఉండాలి కదా మరి, అందుకే టేస్టీ టేస్టీ గారెలు చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. మీలో ఎంతకి ఇష్టం, ఎంతమందికి ఇష్టం? ఈరోజు వీడియో అయితే ఇదండి.